బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ karimnagar లో ఖండించారు. ఇచ్చిన 420 హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ నేతలు ఏ ముఖం పెట్టుకుని ప్రజల్లో తిరుగుతున్నారని ఆయన నిలదీశారు. 2 లక్షల రుణమాఫీ చేశామని చెప్తున్నా అది పూర్తి స్థాయిలో జరగలేదని స్పష్టం చేశారు. ఫ్రీ బస్సు స్కీమ్పై ప్రయాణికుల నుంచే వ్యతిరేకత వస్తుందన్నారు. మీ పాలనలో వైద్యం మొత్తం పడకేసిందన్న కొప్పుల పెన్షన్, తులం బంగారం, రైతు భరోసా ఎక్కడని ప్రశ్నించారు. త్వరలోనే మిమ్మల్ని ప్రజలు తరిమి కొడతారని హెచ్చరించారు.
ఒక్కసారి లెక్కలు బేరీజు వేసుకుంటే తెలియదా? మేము ఎన్నో సందర్భాలలో మాట్లాడినాం, పత్రికలు రిపోర్ట్ చేస్తూనే ఉన్నాయి. మీరు చెప్పింది ఏంది? ప్రతి ఒక్క రైతు రుణమాఫీ మేము డిసెంబర్ 9వ తారీఖు వరకు మేము రద్దు చేస్తామని చెప్పారు, రుణమాఫీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు. మరి వీళ్ళందరూ కలిస్తే అసలు ఎన్ని లక్షల మంది అవుతారు? మీరు ఇచ్చింది ఎంతమందికి? మీరు ఇచ్చింది తిప్పి తిప్పి కొడితే 22 లక్షల పైచిలుకు రైతులకు మాత్రం రుణమాఫీ చేశారు. మీరు ఇచ్చిన డబ్బులు ఏంటంటే 17,000 పైచిలుకు, అంటే దాదాపు 18,000 కోట్లు మీరు చేసింది. 22 లక్షలు అంటే మరి మిగిలిన లక్షలాది మంది రైతులు ఎటు పోవాలి? మ్యాక్సిమం ఇవాళ లెక్కలు చెప్తున్న దాని ప్రకారం, నిపుణులు చెప్తున్న లెక్కలు చెప్తున్న ప్రకారం 40% కంటే రుణమాఫీ మించలేదు అని ఖచ్చితంగా కరాఖండిగా చెప్తున్నారు. దీనికి ఒకటే ఉదాహరణ, ఇలా మమ్మల్ని రుణమాఫీ మీద కేసీఆర్ గారిని మరి విమర్శ చేసిన నిన్న మీరు ఒకసారి చెప్పిండ్రు చేసిండ్రా, రెండోసారి చెప్పిండ్రు చేసిండ్రా అని మాట్లాడారు కదా. మేము చాలా కార్యక్రమాలు చెప్పిన వాటితో పాటు చెప్పని అనేక కార్యక్రమాలు, అనేక సంక్షేమం, అభివృద్ధి అనేకం చేసినాం. అయినా రుణమాఫీ విషయంలో కూడా ఒకసారి 16,000 కోట్లు దాదాపు 30 లక్షల మంది రైతులకు ఇచ్చినాం.